ఫ్రెండ్స్, మనం ఈ వారము సంసోను చరిత్ర గురించి తెలుసుకుందాము. ఈరోజు మన సమాజంలో ఎంతో కోపము, ఆగ్రహము మనము చూస్తూనే ఉన్నాము కదా. అత్యాచారాలు, హింస, హత్యలు, దోపిడీలు ఎలా ఆగుతాయి అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వారి ఆగ్రహము, ఆవేదన, లా ఎన్ఫోర్స్మెంటు, న్యాయ వ్యవస్థ, రూల్ ఆఫ్ లా అన్నీ మంచివే అని, అవి సొల్యూషన్ కాదు, అవి పరిష్కారాలు కాదు. దేవుని ప్రజలు వాక్యము విని మారు మనసు పొందాలి. బైబిల్ సత్యాలు తెలుసుకొని వాటిని ఆచరణలో పెట్టాలి. అప్పుడే సమాజము అనేది మారుతుంది. అందుకనే మనము నిరంతరము దేవుని వాక్యము బోధించాలి. ఈరోజు సంసోను జీవితంలో నుండి కొన్ని సత్యాలు మనము చూద్దాము. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయం నుండి సంసోను జీవితం గురించి ఈరోజు మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఇస్రాయేలీలు కనాను దేశంలో స్థిరపడి వారి చుట్టూ అనేక జనాంగముల వారు అప్పటికే అక్కడ ఉన్నవారు. పశ్చిమాన ఫినిషీలు, ఫిలిస్తీలు, తూర్పున అమ్మోనీలు, మోయాబీలు, దక్షిణాన ఏదోమీలు వారిని చుట్టుముట్టారు. వారిని ఓడించండి అని దేవుడు వారిని ఆదేశిస్తే వారిని ఓడించకుండా ఇష్టానుసారంగా జీవించిన వారు కూడా ఇస్రాయేలీలు. అయితే ఇస్రాయేలీలు దేవుని మాట వినలేదు. తమ చుట్టూ ఉన్న జాతుల వారితో కలిసిపోయి కలిసిపోవటం ప్రారంభించారు. ఈ జాతుల వారు ఇస్రాయేలీలను ఏడిపించటం మొదలుపెట్టి వారిని అందరికంటే ఎక్కువగా వేధించింది కూడా ఫిలిస్తీలు. ఈ ఫిలిస్తీన్లతో ఇస్రాయేలీలు శతాబ్దాల పాటు యుద్ధాలు చేశారు. న్యాయాధిపతుల కాలంలో, ఆ తర్వాత సౌలు, దావీదు, సొలొమోను రాజుల కాలము వరకు కూడా వారి శత్రుత్వము కొనసాగుతూనే ఉంది. ఈ ఫిలిస్తీన్లు గ్రీకు దేశము నుండి వలస వచ్చారు. ముందు ఐగుప్తు వెళ్ళారు. ఐగుప్తు రాజు వీరిని వెళ్ళగొట్టినప్పుడు వీరు కనాను దేశంలో మధ్యధరా సముద్ర తీరాన నివాసములు ఏర్పరచుకొని ఐదు నగరాలు అక్కడే నిర్మించుకున్నారు. ఒకటి గాజా, రెండు అష్డోదు, అష్కెలోను, ఎక్రోను, గాతు. ఒక్కొక్క నగరానికి ఒక్కొక్క రాజు ఉండేవారు. సముద్రం మీద వ్యాపారములు చేసుకుంటూ వారు బ్రతికేవారు. వారి దేవుడు దాగోను దేవుడు, ఒక సముద్ర దేవుడు. ఆయనకు పైన మనిషి శరీరం, క్రింద చేప శరీరం ఉంటాయి. ఈ దేవతకు వారు పూజలు చేసేవారు. మద్యం తాగి డ్యాన్సులు వేసేవారు, నరబలులు చేసేవారు. ఇస్రాయేలీలు కూడా తమ బలులకు ఆహ్వానించేవారు. దేవుని మార్గము నుండి ఇస్రాయేలీలు తొలగిపోయారు. ఇశ్రాయేలీల ఆత్మీయ పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం కావటానికి రెండు వాక్యాలు చూద్దాము. మొదటిదిగా న్యాయాధిపతుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూస్తే, ఆ దినములలో ఇస్రాయేలీలు రాజులేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచూ వచ్చెను. Every man did that which was right in his own eyes. రెండవదిగా చూస్తే న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చూస్తే అక్కడ జెబులు అబీమెలెకుతో ఈ విధంగా అంటున్నాడు, నీ చేతికి నచ్చినట్లు చేయి. వాళ్ళ ఫిలాసఫీ ఏంటంటే కంటికి నచ్చితే చాలు చేసేయి, చేయికి నచ్చితే చాలు చేసేయి, దేవుడు అనేవాడు లేడు, ధర్మశాస్త్రం అనేది లేదు, I don't care అనేది దీనిని ప్రెగ్మాటిజం అంటారు. మనం కంటికి నచ్చింది కదా, ఫలితాలు బాగున్నాయి కదా, చేసేద్దామా అని దీనిలో అని అనుకుంటారు. దీనిలో దేవునికి స్థానము లేదు. ఇశ్రాయేలీలు అటువంటి ఆత్మీయ స్థితిలో ఉన్నారు. దీనిని సంసోను జీవితంలో కూడా మనము చూడొచ్చు. తన కంటికి నచ్చింది చేశాడు, తన చేతికి నచ్చింది చేశాడు. దేవుని గురించి, ఆయన వాక్యము గురించి ఆయన పట్టించుకోలేదు. తన చేతికి చేయటం నచ్చింది చేయటం వల్ల ఇశ్రాయేలీలు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని మాత్రమే దేవుని గుర్తు చేసుకొని ఆయన సహాయం కోసం ప్రార్థన చేశారు. ఫిలిస్తీన్లు వారిని వేధిస్తున్నప్పుడు దేవుడు వాడి వారి ప్రార్థన విన్నాడు. జోరియా అనే పట్టణంలో ఇద్దరు దంపతులు ఉన్నారు, మానోహ అతని భార్య. మానోహ భార్యకు దేవుని దూత ప్రత్యక్షమై, ఈ దూత ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇది ఒక ప్రీ ఇంక్రినేట్ అపీర్నియస్, అంటే బెత్లెహేము జన్మించక ముందు ప్రభు అయిన యేసుక్రీస్తు మానవులకు ప్రత్యక్షమైన సందర్భం మనం చూడొచ్చు. ఆ దూత ఆమెకు ఒక వాగ్దానం చేసి, నువ్వింతకాలము పిల్లలు లేకుండా ఉన్నావు గనుక నువ్వు గర్భవతివై ఒక కుమారుని కంటావు. ఆ కుమారుడుకు దే ఆ కుమారుడు దేవుని కొరకు ప్రత్యేకించబడతాడు, నాజీరు చేయబడతాడు, మద్యము త్రాగడు, అపవిత్రమైనవి తినడు, మృతదేహాలు ముట్టుకోడు, లైంగిక పాపాలు చేయడు, అతని తల మీద మంగళ కత్తి పడదు. మనోహతో కూడా దేవుని దూత కనిపించి అతనితో మాట్లాడాడు. అయితే అతను దేవుని దూత అని మానోహ గుర్తించలేకపోయాడు. అది మనము న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము పదహారులో చూడొచ్చు. మానోహ అతని భార్య దేవుని దూత ఎదుట ఒక రాతి మేకపిల్లను అర్పణగా పెట్టారు. దేవుని దూత వారు ముందు ఒక అద్భుత కార్యము చేశాడు. అగ్నితో బలిపీఠమును మండించుట అగ్నిజ్వాలలో పరలోకమునకు తిరిగి వెళ్ళాడు. దేవుడు నిర్ణయించిన సమయంలో మానోహ దంపతులకు ఒక బిడ్డ జన్మించి వారు అతనికి సంసోను అను పేరు పెట్టారు. సంసోనును దేవుడు ఆశీర్వదించి అతని ఆత్మకు అతనిని ఆత్మ ఇచ్చాడు, తన శక్తిని కూడా ఇచ్చాడు. మొదటిగా సంసోనుకు తన చూపులే ప్రధానము. అయితే సంసోను చేసిన మొదటి పని ఏంటో చూద్దాం రండి. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనము మనం కనుక చదివితే, సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒక అతన్ని చూచి, ఇశ్రాయేలు దేశంలో ఇప్పుడు జరుగుతున్న త్రవ్వకాల్లో ఈ తిమ్నాతు అనేది కూడా బయటపడింది. టెల్ బాతాష్ ఫిలిస్తీన్లు నాడు దాగోను దేవతకు నిర్మించిన ఆలయాల స్తంభాలతో సహా ఈ త్రవ్వకాల్లో బయటపడుతున్నాయి. బైబిల్లో ఉన్న త్రవ్వకాల్లో బైబిల్లో ఉన్న వివరాలు, చారిత్రక వాస్తవాలు ఈ రోజున ఆర్కియాలజిస్టులు బైబిల్ సత్యాలను నిరూపిస్తున్నారు. సంసోను తిమ్నాతునకు వెళ్ళి అక్కడ ఒక యువతిని చూసి సంసోను జీవితం చూపులతో ఇక్కడే మొదలైంది. తల్లిదండ్రుల తల్లిదండ్రులతో ఏమనేవాడంటే, నేను ఫిలిస్తీన్లలో ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేయండి అని తల్లిదండ్రులతో అంటే, తల్లిదండ్రులు నీవు పెళ్లి చేసుకోవాలంటే మన కమ్యూనిటీలో ఎంతోమంది అమ్మాయిలు ఉన్నారు, అన్యులను పెళ్లి చేసుకొని మనం వారితో సాంగత్యము చేయకూడదు అని సంసోనుతో తల్లిదండ్రులు చెప్తా మనం వాక్యం వాక్యంలో చూడొచ్చు. ఆ మాటలు సంసోనుకు నచ్చలేదు.
మీ అభిప్రాయంతో నాకు అనవసరం, నాకు ఆ అమ్మాయే కావాలి అని తండ్రిని గద్దించి గద్దించాడు సంసోను. వాళ్ళ అమ్మనైతే అసలు పట్టించుకోలేదు. ఆమె దేవుని జ్ఞానం కలిగిన స్త్రీ, దేవుని దూతతో మాట్లాడిన స్త్రీ, తన భర్త కంటే ఎక్కువ గ్రహింపు కలిగిన స్త్రీ. అయితే సంసోనుకు ఆమె సలహా వినే శ్రద్ధ, ఆసక్తి, వినయము, విధేయత లేవు. సంసోను యొక్క అవలక్షణము ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అతడు మంచి స్త్రీల మాట వినేవాడు కాదు, చెడు స్త్రీల మాట అవలీలగా వింటాడు. ఆ స్వభావమే అతని కొంప ముంచింది. తల్లిదండ్రుల మాట వినకుండా సంసోను ఫిలిష్తీయుల యువతిని పెండ్లి చేసుకొని ఫిలిష్తీయులను ఓడించరా బాబు అని దేవుడు పంపితే సంసోను యుద్ధము చేయకుండా వారితో కాపురం చేస్తూ, ఈరోజు మనం చేసే తప్పు కూడా అదే. లోకమును జయించండి అని దేవుడు మనం లోకానికి పంపితే మనము లోకముతో స్నేహం చేయటం, లోకస్తులతో కాపురం చేస్తూనే ఉంటాం మనం చూస్తున్నాము సమాజంలో. అపోస్తులుడైన పౌలు మనలను ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నామని పౌలు భక్తు గారు రెండవ కొరింథీ ఆరో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వరకు మనం చూడొచ్చు. క్యాంప్ బెల్ మోర్గాన్ అని ఒకసారి ఈ విధంగా అన్నాడు, the church did the most for the world when the church was least like the world అని ఈ విధంగా క్యాంప్ బెల్ మోర్గాన్ అన్నారు. ప్రపంచంలాగే ఉండాలి అనుకోమాకు, ప్రపంచానికి నువ్వెంత విభిన్నముగా ఉంటే నీ వల్ల ప్రపంచానికి అంత ప్రయోజనము అని అని చెప్పేసి క్యాంప్ బెల్ మోర్గాన్ అన్నాడు. సంసోను యెరూషలేమును వైపు వెళ్లకుండా తిమ్నాతు వైపుకు వెళ్ళి ఫిలిష్తీయుల దగ్గర అతని జీవితం జరుగుకుంటూ వెళ్ళి తిమ్నాతు దగ్గర అతని ఒక కొదమ సింహం ఎదురు పడితే దాన్ని విరోచితముగా చీల్చి చంపినవాడు సంసోను. పెండ్లి విందు చేశాడు. ఫిలిష్తీయుల పెండ్లి విందులలో మద్యం ఏర్లుగా పారింది. దేవుని చేత నాజీరు చేయబడిన వ్యక్తి కాబట్టి సంసోను మద్యానికి దూరముగా ఉండాలి, అన్యులతో సాంగత్యము చేయకూడదు. సంసోను తన నాజీరు వ్రతమును మరచిపోయి వారికి ఏడు రోజుల పెండ్లి విందు ఇచ్చాడు. వారికి విపుడు కథలు చెప్పాడు. బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తినుదానిలో నుండి తిండి వచ్చెను. ఈ కథ భావము చెప్పిన వారికి ముప్పై సన్నపు నారబట్టల దుస్తులు ఇస్తాను అని సంసోను ఫిలిష్తీయులతో అన్నప్పుడు సంసోను భార్య ద్వారా ఆ విపుడు కథ ఫిలిష్తీయులు తెలుసుకొని ఆ విపుడు కథ భావం చెప్పారు. అప్పుడు అష్కెలోను నగరము వెళ్ళి అక్కడ ముప్పై మందిని చంపి వారి సొమ్మును దోచుకొని తన విపుడు కథ చెప్పిన వారికి ఆ బట్టలు ఇచ్చి సంసోను ముందు తిమ్నాతు వెళ్ళాడు. అక్కడ నుండి అష్కెలోను వెళ్ళి క్రమం క్రమంగా తన స్వజనులకు, యెరూషలేమునకు, దేవుని సన్నిధికి దూరముగా ఉండటం మనం చూడొచ్చు. అతనికి ఇశ్రాయేలీలో స్నేహితులు అనేవారు ఎవరూ లేరు. అతని స్నేహితులందరూ ఫిలిష్తీయులే. వారికి విందులు చేస్తూ, విపుడు కథలు చెబుతూ, కట్న కానుకలు ఇస్తూ గడుపుతున్నాడు. దేవుని కోసము, దేవుని ప్రజల కోసం అతడు ఏ రోజును పని చేయలేదు. సంసోను చేసిన పనులు ఆయన కోసమే చేసుకున్నారు. సంసోను దేవుని శక్తిని తన కోసము వాడుకున్నాడు. దేవుని వరములు తన కోరికలు తీర్చుకోవటానికి వాడుకున్నాడు. కొరింథీ పత్రిక చూస్తే మనం పన్నెండవ అధ్యాయంలో కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిశ పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు వారు ఒక్కరే. నానా విధములైన కార్యములు గలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. సంసోను దేవుని వరమును తన స్వార్థం కోసం వాడుకుంటున్నాడు. దేవుడు ఇచ్చిన శక్తిని ఇతరులను దోచుకొని సొమ్ము చేసుకోవటం, దేవుడు ఆయనకు వరములు ఇచ్చింది సొమ్ము చేసుకోమని కాదు, ఇతరుల సొమ్ము దోచుకోమని కాదు, తన ప్రజలకు సేవ చేయమని, దిశ అత్యాచ సేవ చేయమని సంసోనుకు చెప్తే సంసోను తన ఇష్టానుసారంగా జీవించడంలో ఈ క ఈ కథలో మనం చూడొచ్చు. ఈ మధ్యనే జరిగిన విషయం మాట్లాడుకుంటే దిశ అత్యాచారంలో నిందితులుగా ఉన్న నలుగురు యువకులను మనం చూడొచ్చు. ఎన్కౌంటర్లో చంపబడుట మనము చూసాము. ఎంత విచారకరమో. దేవుడు ఈ నలుగురు యువకులను తన కోసం సృష్టించుకున్నాడు. ఆయనను తెలుసుకోవడానికి, ఆయనను సేవించటానికి వారికి జీవితం ఇచ్చాడు. అయితే ఆ జీవితాన్ని వారు ఇతరులను దోచుకోవటానికి, దొంగతనాలు చేయటానికి, రేపులు చేయటానికి, మర్డర్లు చేయటానికి వాడబడ్డారు. కానీ అర్ధంతరంగా జీవితాలు ముగించుకున్నారు ఈ నలుగురు యువకులు. ఇక్కడ సంసోను దేవుని వరములు తన కోసం వాడుకున్నాడు. సంసోను కూడా ఈ నలుగురు యువకుల వలె జీవించి అతని జీవితం కూడా అర్ధాంతరంగా ముగించవలసి వచ్చింది. ఇరవయో వచనము చూద్దాం. అతడు కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా అతని భార్య అతని స్నేహితునిగా భావించుకొని అతని చెలికానికి ఇయ్యబడెను. ఇంత చేసి సంసోను భార్యను వదిలివేశాడు. తన భార్యను స్నేహితునికి ఇచ్చి తల్లిదండ్రుల ఎదిరించి ఆ యువతని పెళ్లి చేసుకొని ఎంతో ఖర్చు పెట్టి వివాహ విందులు ఇచ్చి భారీ కానుకలు అతిథులకు ఇచ్చి అంత చేసి కోపం రాగానే తన భార్యను స్నేహితునికి వదిలివేసి అతనిలో వదిలివేసి వెళ్ళటం చూడొచ్చు మనం. అతనిలో కమిట్మెంట్ లేదు. నిజమైన ప్రేమలో కమిట్మెంట్ అనేది ఉంటుంది. వైవాహిక జీవితంలో మనకు అప్పుడప్పుడు కోపతాపాలు రావటం అనేది సహజమే. అయితే మన వివాహాలను కాపాడేది కమిట్మెంట్ మాత్రమే. కమిట్మెంట్ ఉన్నప్పుడే మనం కష్టాల్లో కూడా కలిసి ఉంటాము. కమిట్మెంట్ ఉన్నప్పుడే మనం హాస్పిటల్కి వెళ్తాము. కమిట్మెంట్ ఉన్నప్పుడే కోపతాపాలు అణుచుకొని జీవిస్తాము. సంసోనులో అది లోపించింది. చూడగానే ఇష్టపడటం, ఇష్టపడగానే పెళ్లి చేసుకోవటం, కోపం రాగానే భార్యను వదిలివేయటం, తిరిగి తన ఇంటికి వెళ్ళిపోవటం మనం చూస్తాము.
సంసోనికి అతని భావోద్వేగాలే ముఖ్యమని మనం ఈ కథలో చూడొచ్చు. మనందరికీ భావోద్వేగాలు అనేవి ఉంటాయి. మన వ్యక్తిత్వంలో భావోద్వేగాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయినప్పటికీ భావోద్వేగాల కన్నా దేవుని యొక్క వాక్యము చాలా ముఖ్యము. మన భావోద్వేగాలను మనం కంట్రోల్ చేయాలి, కానీ అవి మన నిర్ణయాలను కంట్రోల్ చేయకూడదు. యేసు ప్రభు వారిలో అనేక అనేక భావోద్వేగాలు మనము చూస్తాము. ఆయన కోపగించుకోవటం, కన్నీరు పెట్టడం, ఆశ్చర్యపోవటం మనం చూస్తాము. అయితే ఆ భావోద్వేగాలు ఆయనను నియంత్రి నియంత్రించలేదు. ఒక బూతు జోకు వేస్తే నవ్వేవారు ఈ సమాజంలో ఉన్నారు. అయితే మనము నవ్వము. ఎందుకంటే దేనికి నవ్వాలో దేనికి బాధపడాలో మనలో ఉన్న దేవుని వాక్యము, దేవుని పరిశుద్ధాత్మ మనకు తెలియజేస్తాయి. సంసోను జీవితాన్ని దేవుని వాక్యము కన్నా అతని ఎమోషన్స్, అతని భావోద్వేగాలే ప్రభావితం చేయడం మనము చూస్తూనే ఉన్నాము కదా. అతను ఒక బిగ్ బే బిగ్ బేబీ లాగా మనకు కనిపిస్తాడు. బిగ్ బేబీ అనగా ఆరు అడుగులు కండలు తిరిగిన దృఢంగా ఉన్నాడు. అయితే ఒక చిన్న పిల్లవాడు ఒక ఆట వస్తువును కొంతసేపు ఆడుకొని వదిలివేసినట్లు దేవునిని కూడా సంసోను ఈ విధముగా వాడుకొని వదిలివేయటం మనం చూడొచ్చు. ఆ సంసోను ఫిలిష్తీయుల మీద అనేక విజయాలు సాధించాడు. దేవునికి అతనికి ఎంతో గొప్ప శక్తియుక్తులు ఇచ్చి అతని శక్తి ఎలా ఉందంటే అతనికి వేసిన ఇనుప సంకెళ్లను దారము వలె త్రెంచివేయగలిగినంత శక్తి సంసోనుకి దేవుడు ఇచ్చాడు. ఒక గాడిద దవడ ఎముకను తీసుకొని వెయ్యి మంది శత్రువులను సంహరించిన వారు సంసోను. మనం పదహారో వచనంలో చూస్తే సంసోను గొప్పలు చెప్పుకుంటున్నాడు. నా శక్తి చూడండి, ఒక గాడిద ఎముకతో వెయ్యి మందిని చంపగలిగినంత శక్తి నా దగ్గర ఉంది, నాకన్నా గొప్పవాడు ఎవరూ లేరు అనే సంసోను తన గురించి తన గొప్పలు చెప్పుకోవటం తప్ప ఏ రోజు కూడా దేవుని స్తుతించటం, దేవునికి కృతజ్ఞతలు చెప్పటం మనం ఎక్కడా కనిపించదు. పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది చూస్తే ఒకసారి అతనికి విపరీతముగా దాహం అయినప్పుడు దప్పికతో దేవునికి మొరపెట్టాడు. దేవుడు ఒక గోతిని చీల్చి అతని దాహం తీర్చటం మనం చూడొచ్చు. పదహారవ అధ్యాయము ఒకటో వచనం, సంసోను ఒకసారి గాజా వెళ్ళాడు. అక్కడ ఒక వేశ్యను అతను దర్శించాడు. సంసోను నాజీరు చేయబడిన వాడు కనుక దేవుని కొరకు ప్రత్యేకముగా పవిత్రంగా జీవించవలసిన వాడు సంసోను. అతడు వేశ్యల దగ్గరకు వెళ్ళకూడదు. అయితే సంసోను దేవుని ఆజ్ఞలను పూర్తిగా ఉల్లంఘించి ఫిలిష్తీయులు అతని కొరకు మాటు వేశారు. గాజా తలుపులు బిగించాడు. సంసోను తన శక్తితో ఆ పట్టణపు తలుపులను ఊడబెరికి వాటిని ఎత్తుకొని హెబ్రోను పట్టణము దగ్గర పారవేయటం మనం సామెతల గ్రంథంలో చూడొచ్చు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండు చూస్తే మనము చదువుతాము, పట్టణము పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరచబడుకొనువాడు శ్రేష్ఠుడు. తన చూపుకు నచ్చిన దాన్ని బట్టే అతని ప్రవర్తన ఉంది తప్ప దేవుని వాక్యాన్ని బట్టి అయితే లేదు. ఈ రోజున మన ప్రపంచంలో ఈ సంసోను సంస్కృతి చాలా బలంగా ఉంది. చాలామంది సంసోను వలె జీవిస్తున్నారు.
సంసోను తన కంటికి నచ్చింది చేశాడు. ఏ యువతి కనిపిస్తే ఆమె వైపు ఆకర్షించబడ్డాడు. ఈరోజు చాలామంది వారి కంటికి ఏది నచ్చితే అదే చేస్తూ చేస్తూ ఉన్నారు. నాస్తికులు ఎలా జీవిస్తున్నారు? దేవుడు అనేవాడు లేడు, నా దృష్టికి ఏది నచ్చితే అదే చేస్తాను. క్రైస్తవ సమాజంలో కూడా సంసోను సంస్కృతి చాలా విస్తరించింది. సంసోనుకు దేవుని మీద నమ్మకం ఉంది, కానీ దేవుని మీద నాకు నమ్మకం ఉంది, కానీ బైబిల్లో ఏముందో నాకు అనవసరం అనేది దేవుని వాక్యం నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నా దృష్టికి ఏది నచ్చితే అది చేస్తాను. అది సంసోను స్వభావం. దాని నుండి మనము బయటపడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆ తర్వాత దేవుని తన పాపములు ఒప్పుకొని రక్షణ పొందాలి. ఆ తర్వాత దేవుని వాక్య ప్రకారము మనము జీవించాలి. అదే నేటి మా ప్రేమ సందేశము. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక మీరు చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends.